శ్రీరామకృష్ణ చరితము. రామకృష్ణుని మానవలీల మధుర సుధారస భరితములే. భగవంతుని ఆ మధుర భాషణలు సుఖశాంతులకు నిలయములే. పుణ్యభూమి ఆ కామార్పుకూరే జన్మస్థానము గదాయికి. నారాయణుడే రామకృష్ణుడై అవతరించగా భువిలోనా. బాల్యము నుండే సమాధి స్థితులు సహజములే మన గదాయికి. బాహ్యస్మృతిని కోల్పోవుటతో బ్రహ్మానందాస్వాదనము. భగవంతుణ్ణి చూడాలనే తపనతో మాని నిద్రాహారములు కాళీమాతను దర్శించితివి ఆశ్రయించి ఏ దివ్య దీక్షను. కాళీమాతతో సంభాషణలు ఎల్లవేళలా చేయుచునే ఏ పని చేసిన అమ్మను అడిగే మానవులందరి మంచి కోసమే. అమ్మ పంపిన భైరవి బ్రాహ్మణి తాంత్రిక విద్యలు నేర్పినది. అద్వయ సాధక తోతాపురితో నిర్వికల్పమును సాధించే. అద్వయ సాధక తోతాపురికి నేర్పినావులే కాళిగానము. భజనానందమునాస్వాదించుచు చేతులు తట్టే మురిపమునా. శివునిగ కాళిగ దర్శనమొసగి మధురనాథుని మెప్పించి తేజోరాశిగ దర్శనమొసగి హృదయుని జ్ఞానిగా చేసితివి. ప్రతి ఇంటా నీ నిత్య పూజలు జరుగుట తథ్యము సుమ్మా. నీదు ఛాయా చిత్రములోన నీవుంటావని చాటితివి. అద్భుతమగు నీ దివ్య స్పర్శతో మన్మథ మదమును అణచితివి. దివ్యమైన నీ పాదస్పర్శతో భక్తుల మనసులు రంజిల్లే. నిన్ను స్మరించిన నిజ భక్తులకు కష్టాలు మరి రావుగా. నిన్నే నమ్మిన నీ భక్తులకు లోటుండదుగా కూటిగుడ్డకు. మతములనన్నీ సాధన చేసి దర్శించితివి బ్రహ్మమును. మతములు ఎన్నో మార్గములన్నీ మతముల గమ్యం ఒకటేగా. సేవించితివి దీన దుఃఖితుల ఆశను వీడి కాశీపై. జీవును ఎందే మాధవ సేవను చేయాలని నీ ఉపదేశము. రాముడు ఎవరో కృష్ణుడు ఎవరో అతనే రామకృష్ణుడని తెలియచెప్పితివి నరేంద్రనాథుకు. సత్యము నెరుగవే ఓ మనసా.
అద్భుతమే నీ దీక్షా పద్ధతి కృపాదృష్టితో జీవుని చూచి కోరినంతనే బంధమోచనం నిజస్వరూప సుజ్ఞానము. శారదమాయిని పూజించితివి నారీ రూపున అంబికగా. తపశ్శక్తిని దారపోయగా శారదమారెను విశ్వమాతగా. నరేంద్రనాథుని చేరగ పిలిచి అశ్రుధారలు నిండగా దివ్యశక్తి ప్రసారము చేసి పకీరాయగా రామకృష్ణ. కాశీపురమున కల్పవృక్షమై కరుణించితివి భక్తులను. సుప్తశక్తిని జాగృత చేసి దివ్యానందమే పంచితివి. సప్తర్షులలో నరేను నెంచి త్యాగి శిష్యుల నేతగా త్యాగి సంఘము స్థాపన చేసి చాలించెను తన అవతారము. రాజు వచ్చెను రూపము మార్చి శుద్ధ సత్వమే ఆశ్రయము. బాహ్య విభూషలు త్యాగము చేసి దివ్యత్వమును దాచెనులే. జపతపాదులే సాధన మార్గం శివుని చేర్చుగా వ్యాకులత. కలియుగమున ఈ మహామంత్రమును ఇచ్చినావులే మానవాళికి. గీతాసారము బోధించితివి రెండే పదముల అర్థముతో. గీతా తాగి తాగి గీత త్యాగమే గీతాసారముగా. సంసారులకు త్యాగము నేర్పెను దాసి ఆదర్శము చూపెను. దేవుని పట్టుము ఒక్క చేతితో మరో చేయితో చేయి పనులు. యోగీశ్వరుడు యోగము నేర్పెను భక్తి మార్గమే ఆదర్శం. కలియుగమందున నారద భక్తి స్మరణ చేయుమా సర్వదా. భక్తులందరి గృహములకేగి చేయుచు అభయప్రదానము. చేయుమమ్మ నన్ను భక్తరాజని కోరినావుగా కాళికను. త్యాగీశ్వరుడు త్యాగము నేర్పెను కామకాంచనం వర్జితము. స్వర్ణమే మట్టి మట్టే స్వర్ణము రెండూ ఒకటని చూపెనుగా. సత్సాంగత్యము మహిమాన్వితము సంసారులకిది తరింప. సాధు సంగమున ఈశ్వర భక్తి దేవుడు దొరకును సులభముగా. నిన్ను స్మరించిన భక్తులందరికీ మరణ భయమే లేదుగా. మృత్యు సమయమున దర్శనమొసగి ఆదుకుందునని తెలిపెనులే. రామకృష్ణుని మానవలీల మధుర సుధారసభరితములే. భగవంతుని ఆ మధుర భాషణలు సుఖశాంతులకు నిలయములే.